హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే మానసిక సమస్యలు. మానసిక సమస్యల్ని ఒక క్లుప్తంగా కట్టి కొట్టి తెచ్చేలాగా మాట్లాడుకుంటే, మానసిక సమస్యలు ఏ విధంగా డివైడ్ చేయొచ్చు అని అన్నారనుకోండి. మా ఫ్రెండ్ ఉన్నాడు, వాడు వాడు సైకాట్రిస్ట్ అనమాట. వాడు వచ్చినప్పుడల్లా వాళ్ళు వాడు యూకేలో ట్రైన్ అయ్యి ఆస్ట్రేలియాలో సెటిల్ అయ్యాడు, రమేష్ అటకం అని. సో వాళ్ళు సైకాట్రీలో ఒక ఇరవై ఏళ్ళు పనిచేసి ఉంటారు కదా. నేను ఏదైనా వీడియో చేసే ముందు యూజువల్గా ఆ ఫీల్డ్లో ఉన్న అథారిటీస్లా కానీ దాంట్లో బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ వర్షన్ కూడా ఒకసారి తీసుకుంటాను. నేను అడిగాను, అరే సైకాట్రీ అంటే ఈ మానసిక సమస్యల్ని నువ్వు ఎలా క్లా క్లాసిఫై చేస్తావు, నాకు సింపుల్గా చెప్పు అంటే ఎలా చెప్తావు అని అడిగాను. అడిగితే వాడు చెప్పాడు, సైకాట్రీ సమస్యలు రెండు రకాలు. ఇప్పుడు నేను చెప్పగలుగుతాను, నా వర్షన్ ఒక విధంగా ఉన్నప్పటికీ కూడా అథారిటీస్తో మాట్లాడి మనం దాని మీద వీడియో చేస్తే దానికి ఇంకా రిఫైన్మెంట్ కానీ పద్ధతిగా రావటం అనేది కానీ నా ఇంకా బాగుంటుంది అనమాట. వాడు చెప్పింది చెప్తున్నాను ఇప్పుడు. సో మానసిక సమస్యలు రెండు రకాలు, ఒకటి Psychosis, రెండు Neurosis. ఈ రెండే రెండు రకాలు అనమాట. సైకోసిస్కి న్యూరోసిస్కి తేడా ఏంటి? Psychosis అంటే దాంట్లోకి వచ్చే జబ్బులు ఏంటంటే schizophrenia, maniac depressive psychosis, M D P అంటారు దీన్ని, ఆర్ బైపోలార్ డిజార్డర్ అని కూడా అంటారు. ఇవి మేజర్ ఇబ్బందులు అనమాట. వీళ్ళు వీళ్ళకి మంచి మందులు ఉంటాయి, వీళ్ళు మేనేజ్ చేయటం ఈజీ. ఎందుకంటే వీళ్ళకి ఆ మందులు ఇవ్వ ఇస్తే కనుక వాళ్ళు నార్మల్ మనుషుల్లాగా అయిపోతారు. కంప్లీట్ వాళ్ళ ఎబిలిటీస్ అన్నీ రాకపోయినా కొంత వాళ్ళ ఒరిజినల్ ఎబిలిటీస్ కన్నా కొంత ఎబిలిటీస్ తగ్గినప్పటికీ కూడా ఒక నైంటీ పర్సెంట్తోనో ఎయిటీ పర్సెంట్తోనో వాళ్ళ లైఫ్ని వాళ్ళు మనం ఈజీగా మందులు ఆపినంత వరకు హ్యాపీగా లాగేయచ్చు. ఈ సైకోసిస్లో ప్రాబ్లం ఏంటంటే డెలూషన్స్. డెలూషన్స్ అంటే ఏంటి? డెలూషన్స్ అంటే ఫాల్స్ బిలీఫ్స్. ఫాల్స్ బిలీఫ్స్ అంటే వాళ్ళకి పక్కింటోళ్ళు నా మీద హత్యాయత్నం చేస్తున్నాడు అని ఒక బలంగా డెలూషన్ ఉంటుంది. ఇంకా డెలూషన్ అంటే అది తప్పని మనం చూపించినా కానీ అది వాళ్ళు కరెక్ట్, స్ట్రాంగ్ కరెక్ట్, నన్ను అనవసరంగా కన్విన్స్ చేస్తున్నారన్న ఫీలింగ్ ఉంటుంది. ఆ మందులు ఆపేస్తే కొంతమంది వాళ్ళ లోకంలోకి వెళ్ళిపోతారు. వాళ్ళు మనుషుల ముందు కనపడి మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళతో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, వాళ్ళతో వాళ్ళ ఆ కనపడని మనిషితో ఫైటింగ్లు చేసుకుంటూ ఉంటారు, రోడ్డు మీద ఒక్కోసారి బట్టలు లేకుండా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇది Psychosis లక్షణం అన్నమాట. వాళ్ళు రియాలిటీస్లో ఉండరు, వాళ్ళ ఒరిజినాలిటీ, వాళ్ళ పేరు, ఊరు పేరు, వాళ్ళ ఇంటి పేరు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేర్లు అన్నీ మర్చిపోతారు ఆ టైంలో, ఆ సైకోసిస్లోకి వెళ్ళిపోయినప్పుడు, అక్యూట్ సైకోసిస్లోకి వెళ్ళినప్పుడు. అదే అలా రోడ్ల మీద తిరుగుతున్న వాళ్ళని కనుక తీసుకొచ్చి ఒక వారం రోజులు మందులు ఇస్తే, Psychosis మందులు ఇస్తే వాళ్ళు మళ్ళీ నార్మల్ స్టేజ్లోకి వచ్చి వాళ్ళు వాళ్ళ పేరు చెప్తారు, వాళ్ళ ఊరి పేరు చెప్తారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు చెప్తారు, వాళ్ళని వాళ్ళ ఇంటికి పంపించవచ్చు. వాళ్ళు ఒక్కోసారి అలా ట్రైన్లు ఎక్కువ, బస్సులు ఎక్కువ వెళ్ళిపోతారు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతారు. అవి చాలా సర్వసాధారణం. కొంతమంది అలాగే ఏం తింటారో, ఏం తాగుతారో, లేకపోతే బట్టలు ఉన్నాయో లేదో కూడా సోయలేని పరిస్థితిలో ఉంటారనమాట. There is no insight. వాళ్ళకి అది బాధ అనిపించదు, వాళ్ళ మొహం మీద ఏడుపు ఉండదు, వాళ్ళ మొహంలో టెన్షన్ ఉండదు, హ్యాపీగా తిరుగుతారు ఏమి లేకపోయినా అట్లా. So that is insight. Insight ఉండదు వాళ్ళకి, జరిగే లోపల జరిగే జబ్బు ఏంటి అనేది వాళ్ళకి తెలియదు అనమాట, తెలియని స్టేజ్లో ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా అలాంటి వాళ్ళు కనపడితే, ఇక్కడ కూడా ఒకళ్ళు మా ఫ్రెండ్ సైకాట్రిస్ట్ ఒకసారి అలా తిరిగే వాళ్ళు ఎక్కడో నుంచి వెళ్ళిపోయారు, అలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడో ఇలా పిచ్చిగా తిరుగుతున్నారని ఒక వారం రోజులు మందులు ఇచ్చి ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళు పాతదంతా చెప్తే మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపించిన సిచ్యువేషన్స్ చాలా ఉంటాయి. దానికి ఫౌండేషన్స్ కూడా ఉన్నాయి. నేను లాస్ట్ టైం కూడా మీకు ఈ మానసిక సమస్యలు ఉన్న వాళ్ళకి ఇలా రోడ్ల మీద తిరుగుతుంటే ఇల్లు మర్చిపోయి కానీ ఇంట్లోంచి బయటకు వచ్చి కానీ వాళ్ళకి హెల్ప్ చేసే ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. నేను లాస్ట్ వీడియోలో వాళ్ళ అడ్రస్, ఫోన్ నెంబర్స్తో సహా పెట్టాను అనమాట. సో అదొకటి. Psychosis అయిపోయింది కదండి, మ్యానిక్ డిప్రెసివ్ Psychosis, స్కిజోఫ్రీనియా, ఇంకొన్ని ఉన్నాయి రేర్ జబ్బులు. స్కిజోఫ్రీనియా అంటే ప్రపంచం మొత్తంలో మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, వన్ పర్సెంట్ వందలో ఒకరికి స్కిజోఫ్రీనియా వస్తుంది. అది కొంచెం డెబిలిటేటింగ్ డిజార్డర్. వాళ్ళు ఐక్యూ ఎక్కువ ఉన్న వాళ్ళకే వస్తుంటుంది ఒక్కోసారి. ఇప్పుడు అలా చూసినట్లయితే ప్రతి వంద మంది స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, ఒకళ్ళు ఉంటారు దాంట్లో. కాబట్టి అలా ఏ క్యాస్ట్, క్రీడ్, రిలీజియన్ దేంతో సంబంధం లేదు, ప్రపంచం మొత్తంలో వన్ పర్సెంట్ స్కిజోఫ్రీనియక్స్ ఉంటారు. తర్వాత Neurosis. ఇప్పుడు సైకో సైకాట్రీలో Psychosis అయిపోయింది కదా, దానికి యాక్చువల్గా మా ఫ్రెండ్ చెప్పేవాడు, వాళ్ళని మేనేజ్ చేయటం ఈజీరా, వాళ్ళకి ఇన్సైట్ ఉండదు కదా, మనం చెప్పిన మందు కనుక కరెక్ట్గా వాడితే వాళ్ళు మళ్ళీ దాంట్లోకి వెళ్ళకుండా హ్యాపీగా అలా ముందుకెళ్ళిపోతారు. అదే Neurosis పేషెంట్ని మేనేజ్ చేయటం అంత ఈజీ కాదు. Neurosis అంటే ఏంటి? Neurosis అంటే యాంగ్జైటీ, టెన్షన్, ప్రతిదానికి భయం, ఫోబియా. ఎవరన్నా తలుపు రాత్రి పడుకున్నప్పుడు తలుపు సౌండ్ అయిందనుకోండి, ఎవరన్నా ఇంట్లో వాళ్ళే తలుపు కొంచెం తీసిన ఉలిక్కి పడలేసి అమ్మో గుండె టప్ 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 కొట్టుకుంటూ ఉంటుంది, భయం ప్రతిదానికి. క్లోజ్డ్ స్పేస్, డోర్ వేస్తే వాళ్ళు ఇంకా నిద్రపోలేరు కాబట్టి డోర్ తీసుకుని పడుకుంటారు. దోమలు కొడుతున్నా రాత్రి అంతా కూడా డోర్ ఓపెన్ చేసి పడుకుంటారు. వాళ్ళు బెడ్రూమ్లో డోర్ క్లోజ్ చేసి పడుకోలేరు అనమాట. Fear of closed spaces. తర్వాత డిప్రెషన్. డిప్రెషన్ అంటే డల్గా బాధగా ఉంటారు, ఏదో కోల్పోయినట్టు. ఎన్హిడోనియా అంటారు. ఎన్హిడోనియా అంటే ఏ పని చేయబుద్ధి కాకపోవటం, అంటే ఉదయం లేవాలనిపించదు, ప్రశాంతంగా బ్రష్ చేసుకోవాలని కానీ, స్నానం చేయాలని కానీ, ఫ్రెష్గా రెడీ అయ్యి ఉండాలని కానీ, ఒక పనికి వెళ్ళాలని కానీ, తినాలని కానీ ఏమీ అనిపించదు. అలా నిర్జీవంగా ఉండాలని అనిపిస్తూ ఉంటుంది. That is a phase of weakness. So Swami Vivekananda అంటుంటారు కదా, strength is life, weakness is death. అంటే ఇది ఆల్మోస్ట్ చావుతో సమానం డిప్రెషన్ అనేది. ఎందుకంటే చాలామంది ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళందరూ డిప్రెషన్లోనే ఆత్మహత్యలు చేసుకుంటారనమాట. వాళ్ళకి కావాల్సింది దొరకకపోయినా, నచ్చిన పని అవ్వకపోయినా, ఏదన్నా బాగా ఇది అవ్వాలి అవ్వాలని బలంగా కోరుకుని అది అవ్వకపోయినా, వాళ్ళకి బాగా నచ్చిన వాళ్ళు చనిపోయినా, సో వాళ్ళు తట్టుకోలేరు, ఆ బాధలోంచి బయటికి రాలేరు, జీవోత్సవంలాగా బతుకుతూ ఉంటారు. సో ఇది డిప్రెషన్. డిప్రెషన్ is a ఒక్కొక్కసారి చాలా సింపుల్ ట్రీట్ చేయటం, ఒక్కోసారి కారణం ఉంటుంది. కారణం ఉంటే డిప్రెషన్ని మనం ట్రీట్ చేయొచ్చు. కారణం లేని దాన్ని ఎండోజినస్ డిప్రెషన్ అంటారు. దానికి మందులు బా బాగా పనిచేస్తాయి. ఇప్పుడు మనకి ఏదైనా కారణం ఉందనుకోండి, ఇప్పుడు ఒక ఇంటర్మీడియట్ చదివే పిల్లోడు బాగా కష్టపడి కష్టపడి చదివి ఎంబీబీఎస్ సీట్ వస్తే వాడు హ్యాపీగా ఉంటాడు. వాడు బ్రెయిన్ ఎంత ట్యూన్ అయిపోద్దంటే, నాకు నరనరాల్లో నేను రోజుకి పద్దెనిమిది గంటలు కష్టపడాలి, చదవాలి, నేను తెచ్చుకోవాలని కష్టపడి చివరికి నేరోలో మిస్ అయ్యాడు అనుకోండి, వాడు they will go into depression. అయ్యో నా లైఫ్ అంతా వేస్ట్ అయిపోతుందేమో, నా కెరీర్ అంతా పాడైపోతుందేమో, మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. సో ఆ డిప్రెషన్లో ఏం చేయాలో తెలియక ఆ ఫ్రస్ట్రేషన్లో ఒక్కోసారి ఆత్మహత్య దాకా కూడా వెళ్తారు, ఒక్కోసారి లవ్ ఫెయిల్యూర్లో కూడా అలాగే జరుగుతుంది. అదే వాళ్ళకి కనుక అక్కడ కారణం ఏంటి, ఎంబీబీఎస్ సీట్ రాలేదు అని ఉంటుంది కదా, వాళ్ళకి వాళ్ళని ఆ టైంలో జాగ్రత్తగా వాళ్ళకి కావాల్సిందంతా టెండర్ లవింగ్ కేర్, అంటే పక్కన ఉండి ధైర్యం చెప్పటమే, ధైర్యం చెప్పటమే, ఏం కాదులే నాన్న, ఏం కాదులే నాన్న, టైం పాస్ చేస్తూ వాళ్ళతో టైం స్పెండ్ చేసి పర్వాలేదు ఇది ఒకటే జీవితం కాదు, రియాలిటీస్ అన్నీ చెప్పి, ఫిలాసఫీ చెప్పి, వాళ్ళని లైఫ్ అంటే ఏంటనేది చెప్పి వాళ్ళు మెల్లిమెల్లిగా బయటకు లాక్కు రావచ్చు అనమాట. కానీ చాలామంది పేరెంట్స్కి ఆ విషయం తెలీదు. అది తెలియక వాళ్ళు ఏం చేయాలో తెలియక అన్నీ కూడా మందులతో అవ్వవు అనమాట. వాళ్ళకి అది దొరికితే మళ్ళీ ఇంకా లైఫ్లో దూసుకెళ్ళిపోతూ ఉంటారు, మళ్ళీ వెనక్కి రారు. ఆ ఫేజ్ ఎందుకంటే నాకు కూడా వచ్చింది ఆ ఫేజ్. ఎంబీబీఎస్లో ప్రతి ఎంబీబీఎస్లో నేను హయ్యెస్ట్ కష్టపడి హయ్యెస్ట్ చదువుతూ ఉండేవాడిని. మార్కులు రిటర్న్ ఎగ్జామ్స్లో నాకు తక్కువ వచ్చాయి. ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి అరే ఇంత కష్టపడిపోయాను, ఇంత సబ్జెక్టు, ఇంతమంది పేషెంట్స్ని చూశాను, అర్ధరాత్రి వెళ్ళి బోర్ కొట్టినప్పుడల్లా పేషెంట్స్తో గడిపేవాడిని, మా ఎంజిఎం వరంగల్ హాస్పిటల్లో ఇంతమందిని చూశాను, ఇన్ని రేర్ రేర్ పే పేషెంట్లు నేను చూశాను, నాకెంత బాగా చదువుకున్నాను, మార్కులు రావట్లేదు. అంటే అది రిటర్న్ ఎగ్జామ్స్ ఎస్ఏ పదిహేను మార్కులు ఎక్స్ ఎస్ఏ అనమాట. మన రైటింగ్ అంత బాగుండదు, మనం ఇంత కష్టపడుతున్నా మార్కులు రావట్లే. పీజీ ఎంట్రన్స్ ఎంసీక్యూస్, దాంట్లో నాకు వస్తే రాదో తెలీదు, మార్కులు సీట్ రాదేమో, ఇంకో ఇయర్ వేస్ట్ అయిపోద్దేమో, ఆ అన్సర్టనిటీలో ఆ టైంలో అదొక ఫై ఫేజ్ ఆఫ్ డిప్రెషన్ ఫేజ్ అనుకోండి. ఆ టైంలో ఉన్నది మా నాన్నే, పర్లేదులే నాన్న, ఏం కాదులే, వస్తుందిలే వస్తుందిలే, టీ కలుపుకుని రానా నాన్న, కాఫీ కలుపుకుని రానా, కూర్చుని కబుర్లు చెప్పటం, మన స్ట్రెస్ని షేర్ చేసుకోవటం, that he did very well. So నాకు వస్తుందో రాదో తెలీదు, ఎందుకు ఇప్పుడులాగా ఎగ్జామ్స్ అప్పుడు లేవు, మాక్ టెస్ట్ లేవు. ఇప్పుడు శ్రీ చైతన్య కానీ నారాయణ కానీ అన్ని కాలేజెస్లో ప్రతి వారం టెస్ట్ పెడతారు. టెస్ట్ పెడితే ఆ టెస్ట్లో నీ మార్కులు ఒక ఆరు వందలు ఏడు వందలు ఆరు వందల యాభై వస్తున్నాయి అనుకోండి, ఏడు వందల ఇరవైకి నీకు ఎంబీబీఎస్ సీట్ గ్యారంటీ అని ముందు చెప్పేయచ్చు. మా అప్పుడు ఎంబీబీఎస్ చదువుతున్న వాళ్ళకి కూడా మాక్ టెస్టులు చేసుకుని, ఓహో నీకు ఈ టెస్ట్లో ఇంత వస్తున్నాయి, నీకైతే సీట్ వచ్చేస్తుందని ముందే తెలుస్తుంది. ఆ టైంలో ఆ టెస్టులు లేవు. మనం ఎక్కడున్నామో మనకు సీట్ వస్తుందా రాదా మనకు తెలియదు. కష్టపడ్డాము కానీ మామూలు ఎగ్జామ్స్లో పాస్ అవుతున్నాను, ఫస్ట్ క్లాస్ వస్తుంది, కానీ టాప్ ఫస్ట్ అందరికన్నా హైయెస్ట్ రావట్లా. సో మేబీ రైటింగ్ కానీ ప్రజెంటేషన్ స్కిల్స్ కానీ అవి కొంత తక్కువ ఉండి ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే పీజీ సీట్ వచ్చిందో, పీజీ సీట్లో నాకు స్టేట్ టెన్త్ ర్యాంక్ వచ్చింది. స్టేట్ టెన్త్ ర్యాంక్ వచ్చింది. మా క్లాస్లో best outgoing student one fifty rank, అంటే ఎంత గ్యాప్ ఉందో చూడండి. అప్పుడు అనిపించింది, అమ్మయ్య నేను చదివింది న్యాయమే, నా కష్టం వృధా పోలేదు. అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోలే. అప్పట్లో కొన్ని రోజులు మానసిక డాక్టర్ని కలిసి నేను ట్యాబ్లెట్స్ కూడా ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు వాడాను. ఆ డిప్రెషన్ని మనం తట్టుకోలేమన్నమాట. ఆ టైంలో కరెక్ట్ వాళ్ళు పక్కన లేకపోతే మాత్రం చాలామంది బయటపడటం కష్టం. అదే అనిపిస్తుంది, మా నాన్న పక్కన లేకపోయి ఉంటే. ఇప్పుడు దానికి ఓ పెద్ద స్కిల్ కూడా అవసరం లేదండి. ఓకే వీడు బాధలో ఉన్నాడు, డల్గా ఉన్నాడు, వీడేదో టెన్షన్ పడుతున్నాడు అని పక్కన నిలబడి ఒక రెండు మాటలు, మీరు చదువుకోని వాళ్ళైనా కానీ వాళ్ళకి కొద్ది కొద్దిగా ధైర్యం చెప్పటం, లైఫ్ అంటే ఏంటనేది చెప్పటం చేసినా కానీ వాళ్ళు టైంతో నూటికి తొంభై పాళ్ళు సాల్వ్ అయిపోతాయి సమస్యలు. వాళ్ళు మళ్ళీ బయటకు వచ్చేస్తారు. ఇంక అక్కడి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ డల్ అవటం అనేది లేదు, అంటే దూసుకుపోవటం. ఆ టైంలో బ్రేక్ పడి ఉండుంటే, కరెక్ట్ మేనేజ్మెంట్ అవ్వకపోయింటే లైఫ్ మొత్తం వేరే డై ఫెయిల్యూర్ డైరెక్షన్లోకి వెళ్ళుండేదేమో, చెప్పలేము, we never know. So కాబట్టి ఇది డిప్రెషన్లో రెండు రకాలు. ఒక కారణం ఉండి డిప్రెషన్, ఆ కారణం పోగానే మళ్ళీ రాదు, జన్మలో రాదు. అదే ఎండోజీనస్ డిప్రెషన్ అంటారు. ఏ కారణం లేకుండా బ్రెయిన్లో కొన్ని కెమికల్స్ తక్కువ ఉండటం వల్ల ఎండోజీనస్ డిప్రెషన్ అంటారు. దానికి ఎప్పుడు డల్గా ఉంటారు. వాళ్ళకి యాంటీ డిప్రెసెంట్ మందులు కొన్ని ఉంటాయి, అవి బాగా పనిచేస్తాయి అన్నమాట. సో ఇప్పుడు మనం Psychosis గురించి మాట్లాడుకున్నాము, Neurosis గురించి మాట్లాడుకున్నాము. న్యూరోసిస్లో కూడా రకాలు చెప్పాం. యాంగ్జైటీ డిజార్డర్స్ ఒకటి, ప్యానిక్ అటాక్స్ ఒకటి, ఫోబియాస్ ఒకటి, ఓసిడీస్ ఒకటి, అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్. ఓసిడి కూడా చాలా సర్వసాధారణం అయిపోయిందండి. ఓసిడీస్ ఒకటి, డిప్రెసివ్ డిజార్డర్స్ ఒకటి, ఎండోజీనస్ డిప్రెషన్ ఒకటి, వేరే కారణం గ్రీఫ్ ఒకటి. అంటే ఆ గ్రీఫ్ కూడా, గ్రీఫ్ అంటే మన ఇంట్లో వాళ్ళు చనిపోయారు అనుకోండి, మనం బాగా నచ్చిన వాళ్ళు, అది గ్రీఫ్. ఆ గ్రీఫ్లో కూడా ఒక్కోసారి కొంతమంది టర్నింగ్ పాయింట్ కింద అవుతుంది, వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోవటానికి టెండెన్సీ ఉన్న వాళ్ళు వెళ్ళిపోవచ్చు అనమాట. ఇట్లా ఇప్పుడు మానసిక సమస్యల గురించి ఒక చూచాయిగా మీకు కూడా ఐడియా వచ్చిందని అనుకుంటున్నాను. So psychosis and neurosis. So ఇంకా అది ట్రీట్మెంట్ అవన్నీ complicated things, out of this scope of this video. ఎప్పుడైనా వీలైతే ఒక్కొక్క పేషెంట్ స్టోరీ లాగా చెప్పి నేను చెప్తాను. Thank you very much.